ప్రజా ఉపయోగాల కోసం పోను ఇంకా ఎనిమిదిన్నర వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ సిఆర్డీఏ దగ్గర ఉంటుంది. ఈ ఎనిమిదిన్నర వేల ఎకరాల భూమిని స్టేజ్ వైజ్ గా డెవలప్ చేసుకుంటా వెళితే ఒక నాటికి అమరావతి అభివృద్ధి చెందే నాటికి ఎకరం యాభై అరవై కోట్ల దాకా కూడా వెళ్తుంది. అంటే స్టార్టింగ్ లో ఐదు కోట్లు ఆ భూమిని అమ్మే అమరావతిని నిర్మించవచ్చు. కాబట్టి అమరావతి సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అని చెప్పారు. నేను మాకు ఒకటే అర్థం కాని విషయం ఏంటంటే ఈ ఎనిమిదిన్నర వేల ఎకరాలు పోను, అలాగే రైతులకు ఇచ్చిన ఎనిమిదిన్నర తొమ్మిది వేలు అంటే పదిహేడు వేలు వేసుకుందాం, పదిహేడు వేలు పోను, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ముప్పై నాలుగు వేల ఎకరాలు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు మీరు వివిధ సంస్థలకు ఇచ్చినవి కానివ్వండి, లేదంటే పార్కులు, రోడ్లు ఇవన్నీ డెవలప్మెంట్ కోసం వదిలి కానివ్వండి, ఎవరికి ఇచ్చారు, ఎంత ఎంత ఇచ్చారు? ఒక శ్వేతపత్రం అనేది రైతులకు ఎప్పుడైనా అందజేశారా? ఎంత భూమిని ఇచ్చారు? ఈ ఎనిమిదిన్నర వేల ఎకరాల్లో ఎంత అమ్మారు, లేదంటే ఎంత ఆర్థిక అవసరాల కోసం వాడారు? వీటన్నిటిపైన శ్వేతపత్రం లేదు. ఈ మధ్య కొత్తగా చెప్తోంది ఏంటంటే ఇంకా సంస్థలు వస్తున్నాయి, వాళ్ళకి ఇవ్వటానికి మా దగ్గర భూమి లేదు. మరి ఎనిమిదిన్నర వేల ఎకరాలు ఏమైంది? అర్థం కనిపిస్తున్నారు. యాభై నాలుగు వేల ఎకరాల్లో రైతులకు ఇచ్చిన ఎనిమిదిన్నర వేల ఎకరాలు పోతే మిగిలిన భూమి అంతా దేనికి వాడారు? ఒక శ్వేతపత్రం మీరు విడుదల చేయగలరా? చేయాలని మేము కోరుతున్నాం ఈరోజు. అలాగే ఎనిమిదిన్నర వేల ఎకరాలు భూమి రైతులకు ఇచ్చారు, సరే, దీనిలో కమర్షియల్, రెసిడెన్షియల్ రెండు ఉన్నాయి. కమర్షియల్ పక్కన పెట్టండి, రెసిడెన్షియల్ వరకు తీసుకుందాం. ముప్పై నాలుగు వేల ఎకరాలు అంటే ఎకరానికి వెయ్యి గజాలు చొప్పున రెసిడెన్షియల్ అందరికీ కామనే కదా, కమర్షియల్ మారింది కానీ రెసిడెన్షియల్ అందరికీ వెయ్యి గజాలే. ముప్పై నాలుగు వేల ఎకరాలకి వెయ్యి గజాలు చొప్పున సుమారు మూడు కోట్ల నలభై లక్షల గజాలు రైతులకు ఇచ్చారు. మూడు కోట్ల నలభై లక్షల గజాలని మనం చదరపు అడుగుల్లోకి మారిస్తే ఇంటూ తొమ్మిది వేస్తే సుమారు ముప్పై కోట్ల అరవై లక్షల, సుమారుగా ముప్పై ముప్పై ఒక్క కోట్ల చదరపు అడుగులు వస్తుంది. దీనిలో నిర్మాణానికి అనుమతించింది ఎఫ్ఎస్ఐ గరిష్టంగా వాళ్ళు అనుమతించింది రెండు పాయింట్ ఎనిమిది వేసుకుందాం, సరే మూడు అట్లా వేసుకుందాం. అలా వేసుకున్న డెబ్ ఎనభై లక్షల ఎనభై కోట్ల ఎనభై కోట్ల చదరపు అడుగులో రైతులు తమ తమకిచ్చినటువంటి ప్లాట్లలో నిర్మాణాలు జరపాలి. ఎనభై కోట్ల అడుగుల్లో ఎనభై కోట్ల చదరపు అడుగుల్లో ఒక అపార్ట్మెంట్కి మనం పదకొండు వందల పన్నెండు వందల గజాలు వేసుకున్నా కానీ సుమారు ఏడున్నర లక్షల అపార్ట్మెంట్లు కట్టాలి అంటే ఏడున్నర లక్షల ప్రజలు, ఏడున్నర లక్షల కుటుంబాలు అమరావతికి వలస రావాలి. ఇది ఎప్పటికి సాధ్యమైందో ఒకసారి ఆలోచించారా మీరు? ఇప్పుడు విజయవాడలో ఉన్న ఫ్యామిలీస్ రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం మూడు కోట్లు సారీ మూడు లక్షలు, జనాభా పన్నెండు పదమూడు లక్షలు ఉంది. ఏడున్నర లక్షల కుటుంబాలు అక్కడికి వలస రావాలి. రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ లో వాళ్ళు స్థలాలు, అపార్ట్మెంట్లు కొనాలి, నివాస స్థలాలు కొనాలి అంటే ఈ ఏడున్నర లక్షల ఫ్యామిలీస్ ఎప్పుడు వస్తాయి అమరావతికి? ఈ రోజున అక్కడ అనేక సెక్రటరియట్, అసెంబ్లీ జరుగుతోంది, హైకోర్టు జరుగుతోంది, ఇప్పుడు సిఆర్డీ ఆఫీస్ కూడా మార్చారు అక్కడికి. ఆ ఎంప్లాయీస్లు ఎవరైనా అక్కడ ఉంటున్నారా? సాయంత్రం అయ్యేటప్పుడు విజయవాడ వస్తున్నారు, గుంటూరు వెళ్తున్నారు. ఈ ఏడున్నర లక్షల కుటుంబాలు ఎప్పటికి రావాలి అక్కడికి? ఇవన్నీ రైతులు వాళ్ళకి ఇచ్చిన ప్లాట్ను డెవలప్ చేస్తే రావాల్సిన వ్యక్తులు, కుటుంబాలు. ఇవి కాకుండా ఎన్జిఓస్ కానివ్వండి, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కానివ్వండి, వీళ్ళందరికీ క్వార్టర్స్ గవర్నమెంటే కట్టిస్తూ ఉంది. అంటే ప్రభుత్వ ఉద్యోగి ఎవడూ కూడా రైతులు కట్టే ఈ భూమిలో కానీ ఈ నివాస స్థలాల్లో కానీ రారు, ప్రైవేట్ వ్యక్తులు రావాలి. ప్రైవేట్ వ్యక్తులు ఏడున్నర లక్షలు రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని దశాబ్దాలు పడుతుందో ఆలోచించండి. ఇప్పుడు మళ్ళీ పదహారు వేలు అంటే దీనికి కూడా ముప్పై నాలుగు దగ్గర దగ్గర సగం, అంటే ఇంకో ఇంకొక మూడు లక్షల కుటుంబాలు రావాలి పదహారు వేల ఎకరాలకి, పదిహేడు వేల ఎకరాలకి. అంటే పది లక్షల కుటుంబాలు అమరావతిలో వచ్చి నివాస నివాసం ఏర్పాటు చేసుకోవాలంటే ఎన్ని దశాబ్దాలు పడుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. అమరావతి విషయాన్ని, ల్యాండ్ పూలింగ్ విషయాన్ని మనం రాజకీయ కోణంలో కూడా చూడాలి. చాలా మంది అడిగారు పంతొమ్మిదిలో మీకు అంత చేస్తే చంద్రబాబు నాయుడు తాడికొండలో శ్రావణ్ కుమార్ ఎందుకు ఓడిపోయాడు అని. దానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. అమరావతి తాడికొండ కాన్స్టిట్యున్సీలో నాలుగు మండలాల్లో ఒక తుళ్ళూరు మండలంలో మాత్రమే అమరావతి ఉంది. పక్క మండలాల వాళ్ళకి అమరావతితో సంబంధం లేదు. మేము ఆ రోజు ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో తిరిగితే మీకు అమరావతి ఉంటే మాకెందుకు, మీ రాజధాని ఉంటే మాకెందుకు, మా ఓటు వైసీపీకి అన్నారు. అలా తిరిగారు. అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక వాళ్ళకి ఎందుకంటే దానికి హక్కు ఉంది, వాళ్ళకి బాధ్యత కూడా ఉంది. అమరావతి నిర్మాణం ఎటువైపు వెళుతోంది, ఎందుకు ఇన్నిన్ని వేల లక్షల ఎకరాలు భూములు ఇచ్చిన రైతులుగా మేము పడ్డ బాధలు ఈ పదకొండు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం కాబట్టి ఆ బాధలు ఏంటో మాకు తెలుసు. వాస్తవాల్ని రేపు రెండో విడత లేదా తర్వాత మూడో విడత వెళ్లే రైతులకి అర్థం చేయడం కోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశం. అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఆ రోజున అంత నమ్మకంతో ముప్పై నాలుగు వేలు మంది, చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నా ఒక్కడి పిలుపుతో ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు భూములు ఇచ్చారు, ఇది చరిత్ర, ప్రపంచంలోనే ఒక చరిత్ర అని. అటువంటి పరిస్థితికి ఈ రోజు మన రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని మనం భూములు ఇవ్వటం గురించి డిస్కస్ చేస్తున్నాము అంటేనే నీ క్రెడిబిలిటీ ఎంత తగ్గిందో ఒకసారి ఆలోచించుకోండి. ఆ రోజున్న విశ్వసనీయత ఈ రోజు ఎందుకు లేదు, ఎందుకు పోయింది, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఇంతమంది ఇన్ని గళాలు విప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే తప్పెక్కడ జరిగింది? గత గత విడతలో మొదటిసారి భూ భూ సమీకరణ కోసం భూములు ఇచ్చిన రైతుల్లో ఆ విశ్వాసాన్ని కోల్పోయావు కొంత. కాబట్టి అది చూసి మా పక్కలు అడుగుతారు. ఇప్పుడు కర్లపూడాలు ఉన్నారు, కర్లపూడాలు మొన్న అడిగారు, సార్ సార్ మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మేము చాలా వింటున్నాం, ఏంటి చెప్పండి అని. వాళ్ళందరికీ మేమేం చెప్పాలి? ఇప్పటి వరకు ఉన్న అపరిష్కృతంగా పదకొండేళ్ల నుంచి, ఇవాళ కొత్తగా వచ్చిన సమస్యలు కాదు ఇవి, పదకొండేళ్ల నుంచి ఉన్న సమస్యలు పరిష్కరించకుండా ఎందుకు ఎందుకు ఇన్ని వేల ఎకరాల భూములు దీనిలో ఏం చేద్దాం అనుకుంటున్నారు? నాకు నిన్న విషయం అర్థం కాని విషయం ఏంటంటే వెయ్యి పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ అనేది నేను అసలు కని విని ఊహించింది, ప్రపంచంలో ఎక్కడా లేదు. రైల్వే స్టేషన్ కంటే ఒక యాభై ఎకరాలు వంద ఎకరాలు సరిపోతుంది. వెయ్యి పదిహేను వందల ఎకరాలు రైల్వే స్టేషన్ అంటే రైతుల భూములు <clears throat> ఎలా కనపడుతున్నాయి మీకు? ఎన్ని వేల ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాలు కావాలంటే తీసుకుంటే వెళ్ళిపోతా ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మీకు తిరిగి వచ్చేది కూడా రెండేళ్ళు అవుతుంది కదా, సంవత్సరం దాటిపోయింది. ఈ రోజుకి కూడా ఇక్కడున్న రైతులు, భూములు ఇచ్చిన రైతులు కానీ ఇవ్వబోయే రైతులు కానీ ఎవరికైనా కనీస సమీప భవిష్యత్తులో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, మా ముందు తరాల వాళ్ళు ఇక్కడ ఉపయోగ బాగుపడతారు, ఉద్యోగాలు చేసుకుంటారు, ఇక్కడికి అనేకమైన ఉద్యోగాలు వస్తాయి అన్న నమ్మకం ఏమన్నా ఉందో చెప్పండి నాకు. కేవలం ఒకప్పుడు నువ్వు గొప్పగా చెప్పుకున్నటువంటి ల్యాండ్ పూలింగ్కే ఈ రోజు నీ పడుతున్నాయి అంటే నీ నీ క్రెడిబిలిటీ ఏమైపోయింది, నీ విశ్వసనీయత దెబ్బతినలేదా? కేవలం విజనరీ విజనరీ అని చెప్పి ఇంకా ప్రజల్ని తేరగా ఉన్నారు, వాళ్ళు ఏదో భూములు ఇస్తారు, వాళ్ళు చావు వాళ్ళు చస్తారులే అంటే ఇరవై ఏళ్లకు కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మొన్నటి వరకు మాకు నమ్మకం ఉండేది, మేము సరిగ్గా చూసినా చూడకపోయినా మాలో కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, డెబ్బై ఏళ్ళ వాళ్ళది, కొంతమంది మేము చెప్పింది మీరు చూడకపోయినా మీ పిల్లలు చూస్తారని. ఇప్పుడు మాకే నమ్మకం లేదు, మేము చూస్తాం లేదు. మా పిల్లలు ఏ వయసు వచ్చినప్పటికీ ఈ విశ్వనగరాన్ని చూస్తారో మాకైతే తెలియదు.